అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీలో ఉన్న రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభవార్త అయితే తీసుకొచ్చారండి. రైతులకు క్రిస్మస్ కానుకగా మరోసారి 7500 రూపాయలనైతే విడుదల చేయనున్నారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రైతులు ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఏంటి అనే సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఊరట కలిగించే విధంగా మరోసారి రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే rythu bharosa కింద మనకు rythu bharosa pm kisan కింద మనకు 13,500 రూపాయలనైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఇవ్వడం జరిగింది రైతులకి. ఇప్పుడు మరొకసారి తాజాగా ఎవరైతే గతంలో అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయిన వారు, అలాగే rythu bharosa పథకానికి వివిధ కారణాల చేత డబ్బులు పడని వారు, వారందరికీ కూడా మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఈ నెల 30 తారీఖు లోపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అర్హత ఉండి గతంలో అప్లై చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు కనుక అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఈ నెల లాస్ట్లోపు అప్లై చేసుకుంటే మీకు సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అయితే గతంలో డబ్బులు పడిన వాళ్ళంతా పెండింగ్ డబ్బులంతా కూడా ఇప్పుడైతే మీకు జమ కావడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.